చిన్నప్పటి నుంచి తెనాలిలో పుట్టి పెరిగాను కాబట్టి, అంటే నా 12 ఏళ్ళు 13 ఏళ్ళు వచ్చే వరకు తెనాలిలోనే ఉన్నాను. తాలూకా హై స్కూల్లో చదివాను 7th standard. అప్పుడు వీనస్ పిక్చర్ ప్యాలెస్లో మా డాన్స్ క్లాస్ ఉండేది తాలూకా హై స్కూల్లో. ఇది డాన్స్ క్లాస్కు వెళ్ళేటప్పుడు వారి సినిమా పరమానందే శిష్యుల కథ, ఆ డాన్స్ క్లాస్ డుమ్మా కొట్టి, డాన్స్ అంటే ఇష్టం, అంతకంటే ఇష్టం రామారావు గారంటే.
అప్పటి నుంచి అభిమానం ఉంది.
అప్పటి నుంచినండి, అంతకంటే ఇష్టం రామారావు గారంటే. ఒక గుండమ్మ కథ కానివ్వండి, అంటే సోషలైజ్ మూవీకి నాగేశ్వరరావు గారంటే ఎంత ఇష్టపడేదాన్నో, ఇక దేవుడన్నా ఈయనే, రాముడన్నా ఈయనే, కృష్ణుడన్నా ఈయనే, రావణాసురుడన్నా ఈయనే, లేకపోతే ఒక రాజకుమారుడు విఠలాచార్య గారి మూవీస్ అన్నీ అసలు రాజకుమారుడు అంటే ఇలాగే ఉంటాడా అని అనిపించేదండి. నా స్కూల్ బుక్స్ మీద ఆయన కృష్ణుడి బొమ్మ ఒక బుక్ మీద, ఒక హిందీ దాని మీద ఒక రాముడు బొమ్మ, ఒక కట్ చేసుకునే అట్టలు వేసుకునేదాన్ని.
అట్టలు వేసుకునేవాళ్ళం కదా.
అంటే అది హిందీదా, అది మ్యాథ్సా, అది ఏంటని అనేది ఆ ఫోటో చూస్తే తెలిసిపోతుంది. ఒకటి రాజకుమారుడు, ఒకటి రాముడు, ఒకటి కృష్ణుడు, ఇలా ఉండేవి. ఇలా ఎన్నని చెప్పమంటారు, ఆయన వరుస పెట్టి.